గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సేవకుని పని ఏంటిది? దేని నరకాలి? ముండ్ల పొదలను, గచ్చ పొదలను. అంటే ఏంటి అవి? ఇప్పటివరకు చెప్పుకున్న చెడు కార్యాలు, హృదయంలో నుంచి వచ్చిన విషయాలు, శరీర కార్యాలు నరికేయాలి. మరి అవి ఉన్నాయా లేవో కన చూడాలా వద్దా? చూసి నరుకుతాడా, చూడకుండా నరుకుతాడా? చూసే నరుకుతారు కదా. క్లియర్ అయిందా విషయం? అయితే ఈనాడు ఇటువంటి వాళ్ళు అవసరం లేదు, ఇటువంటి వాళ్ళు వద్దు. మరి ఎవరు కావాలి? పొదలు పెరిగినా ఏమనొద్దు మమ్మల్ని, మాకు నచ్చినట్టు మేము బతుకుతాం. నువ్వు రెండేళ్ళు ఉండి పోయేటోనివి, నువ్వు మా మాకు చెప్పేటోనివి. అవసరమైతే నిన్ను కొడతాం, ఎల్లగొడతాం. రెండు సంవత్సరాల టైం ఉంటే సంవత్సరానికి ఎల్లగొడతాం ఏమన్నా అనుకుంటే అని భయపెట్టి హృదయములో ఉన్న కంపలను తీసేయకుండా చేస్తున్నాడు. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అంటే, ఈ అవ్వ కంపలతో నాకేం పట్టి అని ఆ కంపలలోనే వాక్యం చెప్పి విత్తనాలు చల్లుతున్నాడు బోధకుడు.